ఇవాల్టి వీడియోలో మనం రసంని ఈజీగా, ఫాస్ట్గా, సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రసం మనం తినే ఆహారంలో ప్రతిరోజు ఒక భాగం అయిపోయింది. అలాంటి రసంని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక 3 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. తర్వాత కొంచెం చింతపండు వేసుకుంటున్నాను, ఇంగువ, కొంచెం మిరియాల పొడి, అలానే రసం పౌడర్, రుచికి తగినంత ఉప్పు, పసుపు, వెల్లుల్లిపాయలు. మిక్సీ జార్లో వేస్తున్నాం కదండి, అది గ్రైండ్ అవ్వడానికి తగినన్ని వాటర్ వేసుకొని పేస్ట్ చేస్తున్నాను. తర్వాత ఇందులో పోపు వేస్తున్నాను. పోపు వేసే క్లిప్పింగ్ మిస్ అయిందండి. పోపు వేసుకుని దినుసులు యాడ్ చేసుకుని ఆ పేస్ట్ అందులో వేసేసి దానికి సరిపోయే అన్ని నీళ్లు వేసుకుంటున్నాను. చూసారా, ఇలా సింపుల్గా అయిపోయింది. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పోపు పెట్టేసుకొని ఆ మిశ్రమాన్ని వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు వేసాక బాగా కలుపుకోవాలి. ఇలా మిక్సీలో వేయడం వల్ల ఏంటి అంటే రసం కొంచెం చిక్కగా వస్తుంది. చూసారా, పొంగు 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు ఉంచుకున్నాం అంటే రసం రెడీ అయిపోతుంది. నార్మల్గా పిల్లలు ఏంటంటే ఆకుకూరలు ఇలా పెడితే తినరు కదా సరిగా, కానీ ఇలా రసం కలిపి పెట్టామంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తారు. మన అమ్మమ్మలు తాతమ్మలు వీళ్ళైతే దీన్ని కషాయంలాగా కూడా యూజ్ చేసేవాళ్ళు. చూసారా, ఇలా పొంగు రావాలి. పొంగు వచ్చిన తర్వాత ఉడికిపోయింది అని మనకు అనిపించినప్పుడు స్టవ్ కట్టేసుకుంటే రసం రెడీ. చాలా ఫాస్ట్గా అయిపోతుంది రసం, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి తప్పకుండా. Thank you.